పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగే నారా చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా నిన్న ప్రమాణ పన్నెండో తారీఖున అంటే జూన్ పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు. ఇక కేబినెట్ మంత్రివర్గం నిన్న సాయంత్రమే రిలీజ్ అయిపోతుంది అనుకుంటే అది శుక్రవారం మధ్యాహ్నం దాకా కూడా ఒక రకంగా మనందరినీ కూడా సస్పెన్స్లో వచ్చింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ముందు నుంచి కూడా ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తారు అన్న వార్తలు ఇప్పుడు బలపడుతూ నిజమవుతూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పంచాయతీరాజ్కు సంబంధించిన మినిస్ట్రీ కూడా ఆయనకి ఇవ్వటం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఉప ముఖ్యమంత్రి పదవితో పాటుగా మరొక రెండు పదవులు ఇస్తారని ముందుగానే చెప్పారు. దానిలో సినిమాకు సంబంధించిన సినిమా రంగానికి సంబంధించిన మంత్రిత్వ శాఖ కూడా ఆయనకి ఇవ్వాలని సూచించారు. కానీ ఆయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మొదటి నుంచి కూడా ఈ ఎన్నికల వ్యూహంలో ఆయన కనుక చూసుకున్నట్టయితే ఖచ్చితంగా త్యాగాన్ని ఆయన నమ్ముకున్నారు. ఎక్కడ ఎవరికి ఏదైతే అవసరమో అంటే ప్రజలకి వీళ్ళు ఖచ్చితంగా మంచి చేస్తారు ఈ రంగంలో అనుకున్న ప్రతి విషయంలో కూడా ఆయన త్యాగం చేయడానికి ముందున్నారు. అందుకనే ఆయన ఏం చేశారు అంటే దుర్గేష్ అనే ఈయనకి, కందుల దుర్గేష్ అనే ఆయనకి సినిమాకి రంగానికి సంబంధించిన మంత్రిత్వ శాఖ ఇప్పించాలని కోరారు. ఎందుకనంటే జనసే జనసేన పార్టీలో ఆయన చేరిన తర్వాత ఆ పార్టీకి చాలా అంటే చాలా ఎక్కువగానే ఫేవర్ చేశారు. అందుకనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో ఈ పార్టీకి సంబంధించి అంటే తన జనసేన పార్టీ నుంచి మంత్రిత్వ శాఖ ఇది కరెక్ట్ అని చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.